Ashok Power Weeders.
నమస్తే అండి, welcome to my channel Ashok power weeder. ఈరోజు మనం చూస్తున్నటువంటిది వీడరు ఫోర్ వీల్ డ్రైవ్. ఈ ఫోర్ వీల్ డ్రైవ్ అనేది ఎందుకు దీన్ని ఈ విధంగా డిజైన్ చేయడం జరిగిందంటే, పది నుండి పది ఎకరాల నుండి ఎక్కువ పొలం ఉన్నటువంటి వారు దీన్ని ఆపరేట్ చేసుకోవడానికి, అంటే దీంతో వ్యవసాయం చేయడానికి, వ్యవసాయం అంటే రోటావేటర్ దుక్కులు దున్నుకోవడానికి కానీ, ప్లవ్ వాడుకోవడానికి కానీ, కల్టివే కల్టివేషన్ చేసుకో మల్టీపర్పస్గా వాడుకోవడానికి, ట్రాలీ పర్పస్కి కానీ, లేదంటే మామిడి చెట్ల చుట్టూ, పామాయిల్ చెట్ల చుట్టూ, బొప్పాయి తోటల్లో, అరటి తోటల్లో, ఇలాంటి తోటల్లోనికి అంటే మూడు అడుగులు కంటే ఎక్కువ ప్లేస్ ఉంటే, ఎక్కువ ఖాళీ ఉన్నటువంటి తోటలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. లేడీస్ అయినా ఆపరేట్ చేసుకోవచ్చు, జెంట్స్ అయినా ఆపరేట్ చేసుకోవచ్చు. దీన్ని ఆడవారైనా నడపవచ్చు, మగవారైనా నడపవచ్చు. దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే దీనికి ఫార్వర్డ్ టూ గేర్స్ ఉంది, రివర్స్ గేర్ ఉంది. డబుల్ గేర్ బాక్సులు దీనికి యాడ్ చేశాము. ఇంకా ప్రాముఖ్యంగా దీనిలో లోడ్ గేర్ అనేది ఉందన్నమాట. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గేర్ బాక్స్కి లోడ్ గేర్ అనేది ఉన్నది. ఈ లోడ్ గేర్ అనేది దుక్కులు రోటావేటర్ కొట్టడానికి, హార్డ్ సాయిల్స్ రోటావేటర్ కొట్టడానికి బాగా యూజ్ అవుతుంది. లేదంటే కల్టివేషన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, ప్లవ్ సెట్ వాడుకోవడానికి యూజ్ అవుతుంది. లోడ్ గేర్ అనేది లేకుండా నార్మల్ గేర్ బాక్స్ అనేది బ్యాక్ సైడ్ పెడితే మనకి ఎక్కువగా వర్కింగ్ అనేది జరగదు. అంటే ఒక ఒక లైన్లోనికి మనం వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు అదే లైన్లోకి రెండు మూడు సార్లు రావాల్సి వస్తుంది. ఎందుకు రావాల్సి వస్తుందంటే లోడ్ గేర్ లేకపోవటం వలన ఎక్కువగా గడ్డి అనేది నలగదనమాట. లోడ్ గేర్ ఉంటే ఏమవుతుందంటే ఎక్కువ గడ్డి మనకి డెప్త్ ఎక్కువగా రోటావేటర్ బ్లేడ్లు ఎక్కువగా లోతు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకొకటి లోడ్ గేర్ అనేది మనము మాగాడిలో అంటే వరి వరి నాటబోయే ముందు పొలం చేసుకోవడానికి, దమ్ము చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది దీంతో. దీని మేము దీనికి ఇచ్చేటువంటి అటాచ్మెంట్స్ ఏంటంటే ఐదు నాగళ్ళ గొర్రె సెట్ ఇస్తాము, గుంటక సెట్టు త్రీ ఫీట్ గుంటక సెట్ ఇస్తాము, కేజీ వీల్స్ ఐరన్ వీల్స్ ఒక సెట్ ఇస్తాము, రోటావేటర్ డబుల్ సెట్ ఇస్తాము. ఇవన్నీ కలిపి లక్ష ఎనభై ఆరు వేలకి ఫైనల్ ప్రైసు లక్ష ఎనభై ఆరు వేలు.
ఇలాంటి వెహికల్ తీసుకున్నటువంటి వారు ఇక్కడికి వచ్చి మీరు డెమో చూసుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీరు ఇక్కడికి రాలేని పక్షాన నేను మేమే మీ దగ్గరకు వచ్చేసి ఇలాంటి వెహికల్స్ డెమో ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటివి వెహికల్స్ మార్కెట్లో లేవు కాబట్టి. లేదు మీరు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, వీడియో కాల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మేము ఆపరేట్ చేసుకుంటాం అనుకుంటే ఇబ్బంది ఏం లేదు. చాలా ఆపరేటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీనికి ట్రాలీ పర్పస్గా పెట్టుకోవచ్చు, స్ప్రేయర్ పెట్టుకోవచ్చు, వాటర్ పంప్ పెట్టుకోవచ్చు, మల్టీపర్పస్గా అన్నిటినీ దీ దీంతో వాడుకోవచ్చు. బోదలు వేసుకోవడానికి కానీ, లేదంటే తోటలోనికి చెట్టు చుట్టూ పాదులు చేసుకోవడానికి కానీ అన్నిటికీ చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి దీని వర్కింగ్ వీడియో మనము ఇప్పుడు చూద్దాము.